పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. ఈనాటి దేవుని మాట మత్తయి శుభవార్త 8వ అధ్యాయము 27వ వచనములో ఒక మాట వింటూ ఉంటాం. గాలియు సముద్రము సైతము ఈయన మాట వినుచున్నవి, ఈయన ఆజ్ఞకు లోబడి ఉంచున్నవి. ఇంతకీ ఈయన ఎవరో, ఈయన ఎంతటి మహానుభావుడు అని యేసు ప్రభువును గూర్చి శిష్యులు పలుకుతున్నటువంటి మాటలు మనం వింటూ ఉంటాం. గాలియు సముద్రము సైతము ఈయన మాట వినుచున్నవి, ఈయన ఆజ్ఞకు లోబడుచున్నవి. ఈయన ఎంతటి మహానుభావుడు, ఇంతకీ ఈయన ఎవరో అని చెప్పి వారు అంటూ ఉన్నారు. ఈ మాటను ఎప్పుడు అన్నారు, ఎందుకన్నారు అంటే, దేవుని ప్రియ బిడ్డలారా, మనందరికీ తెలిసిన విధముగా ఒకనాడు శిష్యులు యేసు ప్రభువు పడవలో ప్రయాణము చేస్తూ సరస్సు దాటుతూ ఉండగా, సముద్రములో ప్రయాణము చేస్తూ ఉండగా పెద్ద గాలి వీచి తుఫాను వచ్చి అలలు పెద్దగా ఉవ్వెత్తున లేచి పడుతూ పడవను ముంచి వేస్తూ ఉన్నాయి. వాళ్ళు ఎక్కడ చనిపోతామో, పడవ మునిగిపోతూ ఉంది, నీళ్లు పడవలోనికి వస్తున్నాయంటూ శిష్యులు భయముతో వణికిపోతూ ప్రభుకి మొర్ర పెట్టుకున్నారండి. ప్రభు లేచి మమ్ము కాపాడయ్యా, మమ్ము రక్షించుమయ్యా, మేము చనిపోయేటట్లు ఉన్నాము. పెద్ద సముద్రపు తుఫాను వస్తూ బోటిలోకి, పడవలోనికి నీళ్లు వచ్చేస్తూ ఉన్నాయి, మమ్ము కాపాడయ్యా అని చెప్పి ప్రభుకి మొరపెట్టుకోవడం మనం వింటూ ఉంటాం. అలా మొరపెట్టుకున్నప్పుడు ప్రభువు వారిని కాపాడి రక్షించటానికి పడవలోనే ఉన్నటువంటి ప్రభువు గాలిని గద్దిస్తూ ఉంటారు. గాలిని గద్దించారట, సముద్రమును శాంతింపచేశారట. అలా శిష్యులను ఆ రోజు పడవ ప్రయాణము నుండి, తుఫాను నుండి, సముద్రములో వచ్చినటువంటి ఆపద నుండి ప్రభు వారిని కాపాడినట్లుగా వాక్యము ఘోషిస్తూ ఉంది. ఈరోజు మనం ఇక్కడ రెండు మాటలు జ్ఞాపకము చేసుకుందాం బిడ్డలారా. మొదటిగా శిష్యులు అంటున్నటువంటి మాట, గాలియు సముద్రము సైతము కూడా ఈయన ఆజ్ఞకు లోబడుచున్నవి, ఈయన మాట వినుచున్నవి. ఈయన ఎవరో, ఎంతటి మహానుభావుడో చూడండి దేవుని బిడ్డలారా. గాలి సముద్రము సైతము ఆయన మాటలు వినుచున్నాయి అంటే ప్రకృతి ఆయనకు లోబడి ఉందనే కదా అర్థం. ప్రకృతిపై ఆయనకు అధికారం ఉందనే కదా అని అర్థం. ఈ లోకముపై, ఈ సృష్టిపై ఆయనకు అధికారం ఉన్నది అని ఈ మాటలు మరి ఒకసారి రుజువు చేస్తూ ఉన్నాయండి. గాలిని గద్దిస్తే ఆగిపోయింది, సముద్రాన్ని శాంతింపచేస్తే ఆగిపోయి అలలు ఆగిపోయాయి, తుఫాన్ ఆగిపోయింది. సముద్రము మీద ఆయనకు అధికారం ఉంది, గాలి మీద ఆయనకు అధికారం ఉంది. అంటే ఈ లోకము మీద ఆయనకు అధికారం ఉంది, ఈ సృష్టిపై ఆయనకు అధికారం ఉంది, ప్రకృతిపై ఆయనకు అధికారం ఉంది. ప్రకృతిని ఆయన ఆధీనములో ఉంచుకోగలిగినటువంటి శక్తి కలిగినటువంటి వాడు భగవత్ స్వరూపుడు మన యేసయ్య అంటూ మరి ఒకసారి వాక్యం ఈ రోజున ఘోషిస్తూ ఉంది. అందుకే ఎవరో ఈయన, ఎంతటి మహానుభావుడైనా గాలిని శాంతింపచేస్తున్నాడు, సముద్రాన్ని శాంతింపచేస్తున్నాడు, అలలను ఆపు చేస్తున్నాడు, అంతా ఆయన ఆధీనములో ఉంచుకుంటున్నాడు. ఎంత మహానుభావుడు అని ఆ రోజు చూసినటువంటి శిష్యులు, ఆ సన్నివేశాన్ని, ఆ దృశ్యాన్ని చూసినటువంటి శిష్యులకి అర్థము కాల ఆయన నిజముగా ఎవరు? భగవంతుడు ఆధీనములో ఉండవలసినటువంటి ఈ సృష్టి, ఈ ప్రకృతి, ఈ సముద్రము, ఈ గాలి సైతము ఆయన మాట వింటున్నాయంటే ఆయన సామాన్యుడు కాదు అని అంటూ ఉన్నారు. మనము నమ్ముకున్నటువంటి యేసు ప్రభువు నిజమైనటువంటి భగవత్ స్వరూపుడు అని వాక్యము మరి ఒకసారి ఘోషిస్తూ ఉన్నది. అంటే గుర్తు పెట్టుకోండి, గాలియు సముద్రము ఆయన మాట వింటున్నాయంటే, ఆయన చెబితే శాంతిస్తున్నాయి, ఆగిపోతున్నాయంటే ఈ లోకముపై, ఈ సృష్టిపై, ఈ ప్రకృతిపై ప్రభునికి పూర్తి అధికారం ఉన్నది. ఆయన మాటకు లోబడి, ఆయన ఆజ్ఞకు లోబడే ఉంటున్నాయి అని మరి ఒకసారి ఈయన ఎంతటి మహానుభావుడు, ఈయన ఎవరో అంటూ శిష్యులు అంటున్నటువంటి మాటలను బట్టి ఆయన మనవలే సామాన్య మానవుడు కాదు, భగవత్ స్వరూపుడు అని మనము నమ్మాలి. మన ప్రభుడిని విశ్వసించాలి. ఆయన భగవత్ స్వరూపుడని పూర్తి విశ్వాసాన్ని మనం ఆయన పైన ఉంచాలి. మరి రెండవది మనము గుర్తు పెట్టుకోవలసింది, అంతటి పెద్ద ప్రమాదం వచ్చినా, అంత పెద్ద తుఫాను సముద్రంలో వచ్చినా, అలలు ఉవ్వెత్తున లేచి పడుతున్నా, సముద్రపు కెరటాలు ఎగిరి పడుతున్నా, సముద్రపు నీరు పడవలోనికి వచ్చి వాళ్ళని ముంచివేస్తున్నా, ప్రభు మమ్ము కాపాడయ్యా, రక్షించయ్యా అని వారు ప్రార్థించగానే, వారు అడగగానే ప్రభువు వెంటనే వెంటనే లేచి గాలిని గద్దించి సముద్రాన్ని ఆపి శాంతింప చేస్తూ తుఫానును ఆపారు. అంత పెద్ద ప్రమాదము నుండి కూడా శిష్యులను కాపాడారు. ప్రార్థించిన వెంటనే వారి ప్రార్థన విన్నారు. అడిగిన వెంటనే వారికి సాయము చేస్తూ సముద్రాన్ని గాలిని సైతము కూడా ఆయన ఆధీనములో ఉంచుకుంటూ ఆయన వారిని కాపాడి రక్షించినట్లు ఈరోజు వాక్యములో మనం వింటూ ఉన్నాం. ప్రభుని నమ్ముకున్నటువంటి బిడ్డలారా, మన ప్రభువుకు సమస్తము సాధ్యమే అని మనము గుర్తు పెట్టుకోవాలి. ఆయనకు సాధ్యము కానిదంటూ ఏది లేదు. ఏదైనా చేయగలరు, ఏదైనా కూడా ఇవ్వగలరు. కాకపోతే మనము అడిగేటప్పుడు, ప్రార్థించేటప్పుడు పూర్తిగా నమ్మి విశ్వసించి ప్రార్థించాలి. పూర్తిగా ఆయనకు లోబడి ప్రార్థించాలి. చివరిగా ప్రార్థించేటప్పుడు, అడిగేటప్పుడు గుర్తు పెట్టుకోవలసినటువంటి ఒక మాట, అయ్యా నీ చిత్తమైతే దయచేయ్యా అంటూ ఆ మాట ఇంతకు ముందు చెప్పాను, మళ్ళీ చెబుతున్నా, ఆ మాటను మాత్రం మర్చిపోవద్దు. ప్రార్థించేటప్పుడు అడగండి, పూర్తి నమ్మకముతో పూర్తి విశ్వాసముతో అడగండి. అదే విధముగా అయ్యా నీ చిత్తము చొప్పున దయచేయ్యా అని అడగడం మాత్రం మర్చిపోకండి. కాబట్టి రెండు మాటలు ఈరోజు ధ్యానము చేసుకుంటూ ప్రభునికి ప్రకృతిపై, ఈ లోకముపై, ఈ సృష్టిపై పూర్తి ఆధీనము, అధికారం ఉన్నదని గుర్తెరుగుదాం. అడిగిన వెంటనే ప్రభు పడవ ప్రయాణములో ఉన్నటువంటి శిష్యులను వారి ఆపద నుండి ఎలా కాపాడాడో మనలను కూడా మన జీవితములో వచ్చేటటువంటి ఒడిదుడుకులకు కృంగిపోకుండా, కష్ట నష్టాలకు కృషించిపోకుండా, బాధలకు మనము కృంగిపోయి, నశించిపోయి, కృషించిపోయి, ఇక నాకెవ్వరూ దిక్కులేరు అని ఊబిలో కూరుకుపోతూ కృంగిపోతున్న సమయములో చెయ్యి చాచి ప్రభువు నన్ను కాపాడమయ్యా అంటే ఆ చెయ్యి పట్టుకుని ప్రభువు ఊబిలో కూరుకుపోయిన నిన్ను పైకి లేపుతూ కాపాడతాడు అని నమ్ము, విశ్వసించు. తప్పకుండా నీ కష్టం ఎంతటైనా, నీ బాధ ఎంతటిదైనా, నీవు ఎంతటి స్థితిలో, ఎంతటి పరిస్థితిలో, ఎంతటి ఊబులో కూరుకుపోయినా, ఎంతటి అప్పుల బాధలో నువ్వున్నా తప్పక ప్రభు నిన్ను పైకి లేపుతాడు. ఆపన్న హస్తమి చాదుకునేటటువంటి దేవుడు నీ యేసయ్య అని గుర్తు పెట్టుకో బిడ్డ. చేయి చాచి అడుగు, నోరు తెరిచి ప్రార్థించు. తప్పకుండా అలనాడు శిష్యులను ఆపద నుండి కాపాడినటువంటి ప్రభు ఈరోజు నిన్ను కూడా కాపాడతాను బిడ్డ, నేనున్నా బిడ్డ అంటూ మాటిస్తున్నాడు. ఆపన్న హస్తం చాచి అభయాన్ని ఇస్తున్నాడు ప్రభు. తప్పకుండా ప్రభు నిన్ను నన్ను కాపాడి రక్షించగలిగినటువంటి దేవుడని నమ్ముకుందాం. ఆయనను విశ్వాసముతో ప్రార్థించుకుందాం.
ప్రేమామయుడైనటువంటి యేసయ్య, నీకు స్తోత్రములు, వందనాలు. మరి యొక్క రోజున మాకు దయచేసినందుకు అయ్యా, ఈ రోజున మాకు కానుకగా ఇచ్చినందుకు నీకు వందనాలు తెలుపుతూ ఇంతటి ఉదయాన్ని తండ్రి నిన్ను స్తుతిస్తున్నాం, ఆరాధిస్తున్నాం, నీ నామాన్ని మహిమపరుస్తున్నాం. ఈ లోకముపై, ఈ ప్రకృతిపై, ఈ సృష్టిపై నీకు అధికారము కలదని, నీ ఆధీనములో ఉంటాయని మరి ఒకసారి ఈరోజు వాక్యము ద్వారా మేము నేర్చుకున్నాం. అలనాడు శిష్యులను ఆపద నుండి కాపాడినటువంటి దేవ, మేము మొరపెట్టినప్పుడు కూడా మా ఆపదల నుండి, కష్టాల నుండి మమ్ము కాపాడి రక్షించమని అయ్యా ఈ రోజున ఈ వాక్యాన్ని వింటున్నటువంటి ఏ బిడ్డైనా, ఏ బాధలో అయినా, ఏ కష్టములోనైనా ఉండి, ఇబ్బందిలో, సమస్యలో ఉండి, తట్టుకోలేని, భరించలేని స్థితిలో, పరిస్థితిలో ఉంటే ఆ బిడ్డకు చేయి చాచి ఆశీర్వదించండి, దీవించండి, వారి కష్టాలను కడతీర్చండి. వారి ఊబిలో ఉన్నటువంటి స్థితి నుండి, పరిస్థితి నుండి నీ హస్తము చాచి, నీ హస్తాన్ని అందించి బయటకు తీసుకువచ్చి ప్రతి బిడ్డను, ప్రతి జీవితాన్ని, ప్రతి కుటుంబాన్ని కూడా ఈ రోజున నీవు ఆశీర్వదించమని ఈ వాక్యాన్ని వింటున్న ప్రతి ఒక్కరికి నీ దీవెన కృపానుగ్రహాలు అందిస్తూ ప్రతి బిడ్డను ఆశీర్వాదములతో నింపమని యేసు ప్రభుని పరిశుద్ధ నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. God bless you all.